జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. మనకి ఈ 2025 సంవత్సర కాలంలో నేను చెప్పే ఒక రెండు రాసులు కలిగిన వారికి నేను చెప్పే ఒక 2 నెలల మాస కాలంలో కొన్ని ముఖ్యమైనటువంటి ధనప్రాప్తికి సంబంధించినటువంటి అంశాలలో ఒక తిరుగులేని మలుపు తిరిగేటటువంటి ప్రత్యామ్నాయమైనటువంటి ప్రయత్నాలు జరిగేటటువంటి యోగం ఉంది. ప్రతి మనిషి జీవితంలో అలాగే ప్రతి రాశి కలిగినటువంటి వారిలో ఒక నక్షత్రానికి, ఒక రాశి ఫలిత ప్రభావానికి, ఒక మనిషి పడే కష్టానికి, ఒక మనిషి చేసేటటువంటి శ్రమకి ఒక రోజు, ఒక వారము, ఒక నెల, ఒక సంవత్సరం అలాగా ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క మంచి టైం టర్న్ అయినప్పుడు తమ చేదాటిపోయినవన్నీ చేతిలోకి రావడానికి, అలాగే ఇలాంటి పనులు కూడా చేయలేమనుకున్నప్పుడు ఆ పొజిషన్లో ఒక మంచి స్థారాస్థితికి వెళ్ళడానికి మనం కొంతమందిని గమనిస్తూ ఉంటుంటాం. ఊర్లలో కానీ, గ్రామాల్లో కానీ, మన బంధుమిత్రుల్లో కానీ ఒక్కోసారి మన చేతికుండా 10 రూపాయలు ఇస్తే తీసుకున్నవాడు, ఏదైనా మనం లిఫ్ట్ ఇస్తే డ్రాప్ చేస్తే దిగినవాడు, మనం ఏదైనా కొనిస్తే తిన్నవాడు, ఇలాంటి వాళ్ళని ఒక 2-3 ఏళ్ళు అటు తిరిగి తిరిగి వచ్చేలోపు వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా సంపాదించేసి పెద్ద పెద్ద కోట్లు పడగలెత్తి ఒక మంచి తారాస్థితికి వెళ్ళేటటువంటి వారిని మనం గమనిస్తూ ఉంటాం. అలాగా వీడిగా ఇలాంటి అదృష్టం కలిగిందా, వీడిగా ఇలాంటి అదృష్టం వర్ణించిందా అనేటటువంటి పరిస్థితుల్లో కూడా కొన్నిసార్లు అసూయ పడుతూ ఉంటాం. ఎందుకంటే ఒక మనిషి స్థితిగతి, గ్రహస్థితి ప్రభావం, ఆ రాశి యొక్క ఉచ్చస్థితి ప్రయోగ ప్రయత్నం ఎక్కువగా ఉన్నప్పుడు వారికి ఎటువైపు నుంచి ఏ విధమైనటువంటి వైపున అదృష్టం అనేది వరిస్తుందో వారి యొక్క పూర్తిగా సమస్త కష్టాల కర్మలకు కూడా చెక్ పెట్టేటటువంటి యోగం ఒక రోజు, ఒక మాసం, ఒక నెల ఉంటుంది, ఒక సంవత్సరం ఉంటుంది, కొంతమంది కొన్ని ఏళ్ళు ఉంటుంది, కొన్ని నెలలు కూడా ఉంటుంది. కానీ అలాంటివి ఒక్కొక్క రాశి కలిగిన వారికి ఒక సంవత్సరంలో ఏ మాస కాలంలో అది వరిస్తే ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఇప్పుడు మీకు నేను చెప్పేటటువంటి ఒక రెండు రాశులు. ఈ వృశ్చిక రాశి కలిగిన వారు ఒకటి, తర్వాత ధనుస్సు రాశి కలిగిన వారు రెండు. ఈ రెండు రాశులు కలిగిన వారికి అక్టోబర్ మాసము, నవంబర్ మాసము ఈ 2 నెలల్లో మీకు గత ప్రభావంతో పోలిస్తే ఇప్పుడు మీ సంపాదన స్థితిగతి అనుకోకుండా అకస్మాత్తుగా మీకు సంపద ఏర్పడటము, ఊహించని ధనము మీ చేతికి అందటము, చాలా సమస్యల నుంచి మీరు బయటపడటానికి కావాల్సినటువంటి ఆర్థిక స్థితిగతి మీకు కుదుట పడటము, అలాగే ఏ ఆర్థిక స్థితిగతి గురించి గత కొన్నేళ్లుగా మీరు తాపత్రం పడుతూ ఎన్ని ప్రయత్నాలు చేసినా ముందుకు రాకోకుండా అట్లా కొట్టుమిట్లాడుతున్నటువంటి పరిస్థితుల నుంచి ఒక్కసారిగా ఊపిరి మెసిరి తిరిగి మళ్ళా నలుగురు మిమ్మల్ని చూస్తే భయపడే విధంగా, 10 మందిలో మీకు ఒక పేరు ప్రఖ్యాతలు మంచి ఉచ్చ స్థితిలో ఉండే విధంగా, ఇక మనల్ని చూసి ఒకప్పుడు మనల్ని అరే తొరే అనేటటువంటి వాడు కూడా మనల్ని చూసి చేయెత్తి నమస్కరించేటటువంటి ఒక రేంజ్ అనేది మీకు ఈ 2 నెలల్లో ఈ రాశులు కలిగిన వారికి మాత్రము అకస్మాత్తుగా అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని కోణంలో మాత్రము మీకు ఐశ్వర్యము, ధనప్రాప్తము తప్పకుండా కలిసి వచ్చేటటువంటి యోగం ఉంది. ఈ ప్రాప్తం మీకు కలిసి రావటం వలన మీకు ఎక్కడా కూడా వెనక తిరిగి చూసే పని లేకోకుండా మీ భవిష్యత్తు కావాల్సిన శ్రీకారాన్ని కూడా మీరు పూర్తిగా ప్రారంభం చేసేటటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో ఈ రాశులు కలిగిన వారికి తప్పకుండా జరుగుతుందని తెలియపరచవచ్చు. అలాగే ఒకవైపు మంచి జరుగుతున్నా ఇంకొక వైపు మనిషి జీవితంలో ఏదో తెలియని లోపం, చెడు వెంటాడేటటువంటి ప్రభావాలు కూడా కొన్ని జరుగుతాయి. అదేవిధంగా ఈ విషయంలో మీకు ప్లస్ ఉంటే మైనస్ కలిగిన విషయం అంటే ఇంకొన్ని ఇబ్బందులు పడగలిగే అంశము, తర్వాత ఒకవైపు ధనప్రాప్తికి సంబంధించినటువంటి ఆర్థిక స్థితిగతి ఒక తారాయి స్థాయికి వెళ్తూనే ఇంకొన్ని అంశాలలో మీరు నీచ స్థాయికి వెళ్ళేటటువంటి ప్రభావం కూడా అధికంగా ఉంది. అదేమిటంటే మీకు ముఖ్యంగా ఆరోగ్య స్థితిగతి ప్రభావంలో కొన్ని భయంకరమైనటువంటి ఎదురు దెబ్బలు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటవి, తర్వాత కొన్ని సిజీరియన్స్ అయ్యేటటువంటి కేసులు కానీ, ప్రాణాపాయ స్థితికి సంబంధించినటువంటి ప్రమాదాలు కానీ ఎదురయ్యేటటువంటి ప్రమాదం ఒకటి. ఇక నెక్స్ట్ రెండోది ఏంటంటే మీకు ఈ జరిగేటటువంటి ప్రమాదం కూడా నరులు ఉప్పెన వలన, నరులు దృష్టి వలన కొన్ని అపనిందలు, అపవాదులు, మీరు చేయనటువంటి సమస్యలు, మీరు పేరు ప్రఖ్యాతలు చెడిపోయేటటువంటి విధంగా మీ మీద చెడు దృష్టి, చెడు ప్రభావం కూడా పడుతుంది. ఎందుకంటే పాముకు కాటేసేటప్పుడు దాని కోరలో విషం ఉంటుంది, కానీ నరుడుకు చూసేటటువంటి నేత్రాల్లో విషం ఉంటుంది. దాని విషం తగిలితే ఒక రోజు, ఒక గంట, ఒక పూట చచ్చిపోవచ్చు, కానీ ఈ నరల దృష్టి తగిలినప్పుడు మాత్రం అది జీవితకాంతం రోజు చస్తూ బతికేటటువంటి విధానం ఉంటుంది. అటువంటి నర ఉప్పిన నరదృష్టి ప్రభావం వలన కూడా ఆరోగ్య స్థితిగతులతో పాటు లేనిపోయిన అపనిందలు, పరువు ప్రఖ్యాతులు కోల్పోయేటటువంటి ప్రమాదాలు, మానసికమైనటువంటి ఒత్తిళ్లు, సమస్యలు ఎదుర్కొనేటటువంటి గండాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ పరిస్థితుల్ని తగ్గట్టుగా మీరు కాస్త జాగ్రత్తగా నడుచుకోవాల్సిన పరిస్థితులు చేసుకోవాలి. ఇంకా వ్యక్తిగతంగా మనకి స్థితి మించిన సమస్య ఏదైనా రెగ్యులర్గా మనం పీడిస్తూ మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ సమస్య నుంచి బయటికి రాకోకుండా, కొన్నిటికి మనము ఇంట్లో దైవ కార్యక్రమం చిన్న చిన్న వాటికి దానికి సంబంధించిన కొంత రెమెడీస్ అవుతే, కొన్ని మనం ఎన్ని చేసినా కానీ ఉపయోగకరణలు రాకుండా పదే పదే అదే బాధపడేటటువంటి మార్గాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండి ఇంకేదైనా వ్యక్తిగతంగా మనము ప్రశాంతత లేకపోయినా తినేదానికి పల్లెం నిండా కంచం నిండా అన్నం ఉన్నా కానీ దాన్ని తినడానికి ఆరోగ్యం సహకరించలేకపోయినట్టు ఏదైనా సమస్య ఉన్నా బాధ ఉన్నా కూడా పూర్తిగా దాని నుండి కూడా మీరు బయటపడాలన్నా కూడా, తగు సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా కూడా కింద నెంబర్ల ద్వారా సంప్రదించి తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. ఇంకా మేము చెప్పే ఎన్నో వీడియోలు అద్భుతమైనటువంటి విషయాలను మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.